మెదక్ జిల్లా చేగుంట పట్టణ కేంద్రంలోని బాలాజీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా చేగుంట పట్టణంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మండలంలోని పక్క గ్రామాల ప్రజలు ప్రత్యేక పూజలు చేశారు. కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏకాదశి ఇవాళ పూజలు చాలామంది భక్తులు ఇక్కడ గుళ్ళకు వస్తున్నారు. వైకుంఠ ఏకాదశి ఉండడం వల్ల ఇక్కడ ఒకసారి మీరు చూడొచ్చు. ఇక్కడ భక్తులు చాలామంది పూజలు చేస్తున్నారు.
ఎంట్రీ చాలా పెద్దగా ఉంది.
ఇప్పుడు వైకుంఠ ఏకాదశి ఎలా ఉంది కదా, ఇలా సవలతులు ఎలా ఉన్నాయి?
సవలతులు అందరికీ అందుబాటులోనే ఉన్నాయి, మంచిగానే ఉంది టెంపుల్ కదా.
మీకు ఇంత పబ్లిక్ దర్శనం ఎంత టైం పడుతుంది?
దర్శనం చాలా టైం పడుతుంది, క్రౌడ్ బాగానే ఉన్నది. మంది బాగా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా వచ్చారు, లోకల్ వాళ్ళు కూడా వచ్చారు. కొంచెం చలి ఎఫెక్ట్తోని కొంచెం లేట్గా దర్శనం పరిస్థితులు భక్తులు.
ఓకే. ఇప్పుడు మీకు దర్శనం అయితే ఎంత టైం పడుతుంది?
జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది.
Half an hour అవుతుందా?
Half an hour.
ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ?
ఏమి
సవలతులు కానీ ఏమైనా మీకు ఏమైనా చేసిరా? ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ఇక్కడ ఏదైతే సిబ్బంది ఉందో వసతులు చాలా మంచిగా కల్పించారు. ఎవరికి లీడర్లు అది ఇది అధికారులను కాకుండా అందరికీ సమానంగా, ఎందుకంటే ఒకటే క్యూ లైన్లో తీసుకురావడం చాలా మంచిగా అనిపించింది. అందరినీ ఈక్వల్ టు లాంజ్ అన్నట్టుగా కనబడుతున్నది.
సో మాట్లాడదాం, ఇక్కడ దేవుని కూడా దర్శనం చేసుకుందాం మనం. మనం ఇక్కడ భక్తులు ఎలా వస్తారు, ఎలా పంపిస్తున్నారో మనం ఇక్కడ పంతులు అడిగి చూసుకుందాం. ఇక్కడ పబ్లిక్ ఎలా ఇబ్బంది మనం ఉందా?
ఇబ్బంది అలాంటిది ఏం లేదు. భక్తులు మంచిగా శ్రద్ధగానే వస్తున్నారు. ఇలాంటి ఇబ్బందులు ఏముండవు.
ఇక ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా, పబ్లిక్ సాధ్యమైనంత వరకు వాళ్ళ భక్తి శ్రద్ధల వాళ్ళతో అధిక లైన్లో నిల్చొని స్వామివారిని దర్శించుకొని పునీతులవుతున్నారు. అలాంటి ఇబ్బందులు ఏం లేవు. ఈరోజు పరమ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి కనుక భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, అసౌకర్యం కలగకుండా వస్తున్నారు. స్వామివారిని వేడుకుంటాను వెళ్తున్నారు.
ఇప్పుడు ఎన్ని గంటల నుంచి వస్తారు భక్తులు?
ఉదయం 4:30 ప్రాంతం నుంచి
4:30 ప్రాంతం నుంచి. ఇప్పటికీ రష్ బాగానే పబ్లిక్ చాలామంది పల్లెటూళ్ళ పడితే చాలా జనాభా వస్తారు పంతులు.
చాలా 4-5 ఊర్ల నుంచి ఇక్కడికి స్వామివారి దర్శనం కోసం వస్తారు.
ఇప్పుడు అయ్యగారు
ఎలాంటి ఇబ్బందులు అసౌకర్యం కలగకుండా భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకొని వెళ్తున్నారు.
సరే.
ఇంకోటి వైకుంఠ
ముకుంట ఏకాదశి రోజు ఇలా భక్తులు చాలామంది వచ్చారు. మనం ఇక్కడ వీళ్ళు
ఆలయ కమిటీ చైర్మన్, ఆలయ కమిటీ.
ఆలయ కమిటీ చైర్మన్ గారు ఇక్కడ ఉన్నారు, మనం అడిగి తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. చేగుంట శ్రీ కళ్యాణ వెంకటేశ్వర దేవస్థానము నిర్మాణించి 1983లో క్రీస్తు చేస్తులు బచ్చు బాలయ్య గారు నిర్మించాడు. ప్రతి సంవత్సరము వైకుంఠ ఏకాదశి చాలా బ్రహ్మాండంగా చేసుకుంటాము. చుట్టుపక్కల గ్రామాల నుంచి 5-6 గ్రామాల నుంచి భక్తులు వస్తారు. వాళ్ళకు తీర్థప్రసాదాలు ఇచ్చి దర్శనం చేయించి పంపించారు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ పబ్లిక్ కానీ వచ్చే భక్తులకు కానీ మన ఇబ్బంది కలుగు.
ఏం లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. చాలా అంత
కృష్ణ నిబంధనలతో నడుస్తుంది. జై ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు దాదాపు మేము చిన్న ఉన్నప్పటి నుంచి కట్టించిన నిర్మాణించిన ఏదైతే వెంకటేశ్వర టెంపుల్ బచ్చు బాలరాజు సేటు అని నిర్మించాడు. దాదాపు 18 నుంచి ఎన్ని సంవత్సరాలు, 40 ఏళ్ళ సంవత్సరాల నుంచి ఇదే ముక్కోటి ఏకాదశి.
41 సంవత్సరం నడుస్తుంది, 40 ఏళ్ళు
ఇదే విధంగా భక్తులకు ఎలాంటి నిబంధనలు కలగకుండా అసౌకర్యాలు సౌకర్యాలు నీళ్లు నిబంధనలు పద్ధతులు పాటించి మేము భక్తులము కమిటీ వాళ్ళం అందరము ప్రతి ఒక్క మెంబర్షిప్ని ఆహ్వానించుకొని తీర్థ ప్రసాదాలతోటి అందరినీ ఎల్లవేళ దేవుడు మంచిగా చూడాలని కోరుకుంటున్నాము.
సౌకర్యం.
జై శ్రీమన్నారాయణ.
Thank you.
అమ్మా.
ముక్కోటి ఏకాదశి పర్వదినాన ఈ చుట్టుపక్కల ఏరియాలలో చేగుంట గ్రామంలో వైభవోపేతంగా శ్రీనివాస ముక్కోటి ఏకాదశి జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ప్రతి ఒక 4-5 మండలాల్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ లేదు, చేగుంట గ్రామంలో కలదు. ఈ యొక్క గ్రామంలో ప్రతి ఏడాది ముక్కోటి ఏకాదశి ఎంతో వైభవోపేతంగా జరుగుతుంది. ఇంచుమించు 5-6 మండలాల జనాలు వచ్చి ఈ యొక్క ముక్కోటి ఏకాదశిలో పాల్గొని స్వామివారి దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని ఆ స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. ఆ శ్రీనివాసుడు అందరికీ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
అలా పెట్టుకో, ఎందుకు పెట్టి ఇట్లా అట్లా కొబ్బరికాయ కొడదాం. అన్న, నేను మొక్క పెట్టిన ముంగట.